అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్లీజ్ లైక్ అయితే ఇవ్వండి. మీరు లైక్లు ఇవ్వడం వల్ల మన వీడియో కొంచెం ఇంప్రూవ్ అవుతుందన్నమాట. అంటే వ్యూస్ పెరగడానికి హెల్ప్ అవుతుంది. లైక్లు పెరిగే కొద్దీ యూట్యూబ్ కూడా మన వీడియోని ఇంకో కొంతమందికి రికమెండ్ చేస్తుంది అనమాట. అలా వ్యూస్ పెరగడానికి కూడా హెల్ప్ అవుతుంది. ప్లీజ్ లైక్ అయితే ఇవ్వండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. చాలామంది అడుగుతున్నారు, మార్నింగ్ టు ఈవినింగ్ వ్లాగ్ చేయండి అక్క, మీరు మార్నింగ్ నుంచి ఏ పని చేస్తున్నారు, ఏంటి, ఏం తింటున్నారు, ఈవినింగ్ వరకు పడుకునే వరకు మీరు ఏమేమి పనులు చేస్తారు అని చెప్పి వ్లాగ్ తీయమన్నారనమాట. రోజు ఒకలాగే ఏమి ఉండదండి, ఒక్కొక్క రోజు ఒక్కొక్కలాగా చేసుకుంటాను, టైంని బట్టి అనమాట. ఇంకా ఇది ఏ రోజు వీడియో అంటే మంగళవారం రోజు తీసిన వీడియో అనమాట. మార్నింగ్ 4:30కే లేచాను నేను. ఎందుకంటే మంగళవారం కదండి, నేను సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పాలైతే మొక్కుకున్నాను 9 వారాలు. ఈరోజు ఆ రోజు 9వ వారం అనమాట. అభిషేకం లాస్ట్ వారం, అభిషేకం చేయించుకుందాం కదా అని చెప్పి ఇంకా కొంచెం త్వరగా లేచాను. ఇంట్లో పూజ అది చేసేసుకొని గుడికి వెళ్ళి పిల్లల్ని స్కూల్కి టైంకి పంపేయచ్చు కదా అని చెప్పి ఇంకా నేనైతే కొంచెం త్వరగానే లేచాను. ఇంకా నైట్ కూడా అన్నీ సర్దుకునే పడుకుంటానండి. ఉదయానికి పెద్ద పని లేకుండా అనమాట. సామాన్లు అన్నీ తోమేసుకుంటాను అనమాట. తిన్న సామాన్లు అన్నీ కడిగేసుకొని వంటగది గ్యాస్ కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసుకుని పడుకుంటాను కాబట్టి వంటగదిలో నాకు పని ఉండదు. ఓన్లీ లోపల బయట కొంచెం శుభ్రం చేసుకుంటాను అనమాట, తుడుచుకుంటాను అనమాట. లోపలంతా తుడిచేసిన తర్వాత దొడ్డు వైపు తులసమ్మ దగ్గర ఆ ప్లేస్ అంతా తుడిచేసుకుంటాను, ఆకులు అవి పడతాయని చెప్పి. అదంతా క్లీన్ చేసేసుకున్న తర్వాత నేను కూడా స్నానం చేసేసాను. ఈ లోపు నీళ్ళు పెట్టేసుకున్నాను అనమాట. వేడి నీళ్ళు పెట్టేసుకొని స్నానం అయితే చేసేసాను. స్నానం చేసేసిన తర్వాత యథావిధిగా తులసమ్మ దగ్గర నీళ్ళు అయితే వేసేసాను అనమాట. కొంచెం కడిగేస్తానండి. మాకు కుక్క ఉంది కదా, దిల్లుగడు, అది కొంచెం అటు ఇటు తిరుగుతుంది కదా, టాయిలెట్లు అయ్యి అన్న అటు అక్కడ ఇక్కడ పోస్తూ ఉంటుందని చెప్పి నేనైతే తులసమ్మ దగ్గర శుభ్రంగా నీట్గా కడిగేసుకుంటాను అనమాట. కింద కూడా కొంచెం తులసమ్మ దగ్గర చుట్టూరు ప్లేస్ అంతా కూడా శుభ్రంగా కడిగేసుకుంటాను ఎప్పుడు ప్రతిరోజు కూడా. ఇంకా అలాగే బిందెతో వాటర్ కూడా తెచ్చేసుకున్నానండి. ఏ రోజుకి ఆ రోజు వాటర్ కూడా మోటార్ వేసి పట్టేసుకుంటాను. తెచ్చుకొని ఇంకా లోపలికి వచ్చి ఫస్ట్ కాళ్ళకైతే పసుపు రాసేసుకున్నాను, మంగళవారం కదా. తర్వాత పిల్లలకి అన్నం అయితే పెట్టేస్తున్నాను. ఎందుకంటే మేము గుడికి వెళ్ళి వచ్చేటప్పటికి వంట చేసేసి ఉన్నామనుకోండి, లంచ్ బాక్స్ పెట్టేసి పిల్లల్ని త్వరగా స్కూల్కి పంపేయచ్చు కదా అని చెప్పి ఐడియాలో నేనైతే ముందు అన్నం అయితే కుక్కర్లో పెట్టేసుకున్నాను. ఇంకా ఈ అన్నం విజిల్స్ వచ్చేలోపు దేవుడి గది అంతా సర్దేసుకోవచ్చు కదా అని చెప్పి ఇంకా దేవుడి గదిలోకి వెళ్ళాను అనమాట. దేవుడి గది అంతా కూడా శుభ్రం చేసేసుకుంటున్నానండి. ఫస్ట్ అయితే పువ్వులన్నీ తీసేసి తర్వాత దేవుడి దగ్గర ఏకాత్రులు అన్నీ కూడా డైలీ శుభ్రం చేసుకుంటానండి. ఏ రోజు ఆ రోజు శుభ్రం చేసుకుంటాను అనమాట. ముందు రోజు మనం వెలిగించుకున్న వాటిలో అస్సలు దీపారాధన చేయకూడదు. శుభ్రంగా జిడ్డు లేకుండా, నల్ల మచ్చలు లేకుండా శుభ్రంగా కడుక్కొని దీపారాధన అయితే చేసుకోవాలి. నేనైతే అలాగే చేసుకుంటాను. ప్రతిరోజు కూడా దేవుడి దగ్గర సామాన్లు శుభ్రంగా కడిగేసుకుంటాను. ఇంకా దేవుడి దగ్గర సామాన్లన్నీ ఒక ప్లేట్లో పెట్టేసి కింద కూడా దేవుడి గది అంతా శుభ్రంగా తుడిచేసుకున్నాను. నేను ముందు రోజే దేవుడి గది అంతా కొంచెం తడిగుడ్డ అది పెట్టుకున్నానండి. ముందు రోజు సోమవారం కాబట్టి నాకు సోమవారమే ఎలాగో అందుకని చెప్పి ముందు రోజే నేను తడిగుడ్లు అవి పెట్టుకున్నాను కాబట్టి ఇంకా ఆ రోజైతే ఏం పెట్టలేదు. నార్మల్గా గుడ్డతో తుడిచేసుకున్నానండి, శుభ్రంగా తుడిచేసుకున్నాను. చీపురు కట్ట అయితే నేను దేవుడి గదిలో అస్సలు పెట్టను అనమాట. ఎందుకు అంటే మనం బయట అంతా తుడుచుకొని అదే చీపురుతో దేవుడి గది అయితే తుడను అనమాట. ఎందుకంటే పిల్లలు అన్నం మెతుకులు, ఎంగిళ్ళు అవన్నీ మనం ఆ చీపురుతో తుడుస్తాం కదండి, అదే చీపురుతో దేవుడి గది తుడవకూడదని చెప్పి ఇంకా నేనైతే వేరే చీపురి పెట్టుకోలేదు. ఒక క్లాత్తో శుభ్రం చేసుకుంటాను అనమాట. అది కూడా స్నానం చేసిన తర్వాత నేను దేవుడి గది శుభ్రం చేసుకుంటాను కాబట్టి ఇంకా అప్పుడు చీపురు అది ముట్టుకోవడం అయితే కుదరదు కాబట్టి నేను ఒక క్లాత్ పెట్టుకొని క్లాత్తోనే ఎప్పుడు దేవుడి గది శుభ్రం చేసుకుంటాను. అది నాకు సపరేట్గా ఉంది కాబట్టి, చిన్న గది కాబట్టి వీలవుతుంది. కొంతమందికి అయితే వీలవ్వదు. వీలవ్వనే లేని వాళ్ళు ఎలా వీలైతే అలా చేసుకోవచ్చు. దేవుడి గది శుభ్రం అయిపోయిన తర్వాత తుడిచేసుకున్న తర్వాత బయటికి వెళ్ళి తులసమ్మ దగ్గర అయితే ముగ్గులు పెట్టేసుకున్నాను. నీళ్ళు వేసిన వెంటనే ముగ్గు పెడితే మొత్తం పాకకుపోతుందని చెప్పి కొంచెం ఆరిన తర్వాత ముగ్గు అయితే పెడతానండి, నిలబడుతుందని చెప్పి. నెల ముగ్గు అయితే పెట్టడం స్టార్ట్ చేసిన దగ్గర నుంచి నేను వీధి వాకిల్లో నెల ముగ్గు పెట్టుకుంటాను. అలాగే తులసమ్మ దగ్గర కూడా నెల ముగ్గు అయితే ఈ నెల రోజులు, పండగ నెల రోజులు నేను నెల ముగ్గు అయితే పెట్టుకుంటానండి. ఇంకా తులసమ్మ దగ్గర ముగ్గు పెట్టేయడం అయిపోయిన తర్వాత లోపలికి వెళ్ళి ఏకాత్రులు అవన్నీ శుభ్రంగా కడిగేసుకొని పూజ చేసుకోవడానికి అన్నీ సర్దేసుకున్నాను. సర్దేసుకొని ఇంకా పువ్వులు కోయడానికి అయితే బయటకు వచ్చాను అనమాట. ఇప్పుడు పువ్వులు అయితే బాగా పూస్తున్నాయండి. పువ్వులు కొంచెం ఒక్కొక్కసారి అస్సలు పూయవన్నమాట. గిడస మారిపోయినట్టు చెట్టు వంకర టింకర్లు పువ్వులు పూస్తూ ఉంటాయి. చాలా రోజులు అస్సలు పువ్వులు పూయలేదన్నమాట. ఇలాగ పువ్వులు పూయట్లేదు, గిడస మారిపోయినట్టు అయిపోయింది, తీసేయాలి చెట్టు అనుకున్నాను నేను. అప్పుడు మా తోటికోడలు చెప్పిందండి నాకు, కొంచెం పసుపు నీళ్ళు చల్లు, మనకి పీరియడ్స్ వచ్చే టైంలో ఒక్కొక్కసారి తగులుతూ ఉంటాం కదా, కొంచెం గాలి సోకినట్టు అవుతుంది అనమాట మొక్కకి, అందుకని చెప్పి కొంచెం పసుపు నీళ్ళు చల్లితే మళ్ళీ నార్మల్గా పోస్తాయని చెప్పింది. నేను అలాగే మామూలుగానే నార్మల్గానే నేను ఫిఫ్త్ డే రోజు మొత్తం ఇల్లంతా కూడా పసుపు నీళ్ళు అయితే చల్లుకుంటానండి. అలా మొక్కల మీద కూడా చల్లాలి, నాకు తెలియలేదనమాట. మా తోటికోడలు చెప్పిన తర్వాత నేను అలాగే ఐదో రోజు అయిపోయిన తర్వాత స్నానం చేసిన తర్వాత ఇల్లంతా పసుపు నీళ్ళు చల్లినప్పుడు మొక్కల మీద కూడా చల్లటం స్టార్ట్ చేశాను. తర్వాత నుంచి మొక్కలు చిగురించి పువ్వులు అయితే పూస్తున్నాయి అన్నమాట. ఇది ఎంతవరకు కరెక్ట్ అన్నది నాకైతే తెలియదు, కానీ నాకైతే బాగానే వర్క్ అయింది. అస్సలు పూయడం మానేసిన చెట్టు ఇప్పుడు పూస్తుంది అనమాట. మళ్ళీ చిగురించి పువ్వులు అయితే పూస్తుంది. డైలీ వాటర్ పోసేవాళ్ళం, కానీ అసలు వంకర టింకర్లు పువ్వులు అయితే పూసేవన్నమాట. ఇప్పుడైతే బాగా పూస్తున్నాయండి, పువ్వులకు లోటు లేదు దేవుడికి. ఇంకా నేనైతే పువ్వులు కోసుకొచ్చి లోపలికి పూజ అయితే చేసేసుకున్నాను. పూజ అయిపోయిన తర్వాత పిల్లలకి అన్నం అయితే ఉడికిపోయింది. ఇంకో పక్క పాలు పెట్టేసి ఇంకో పక్క బంగాళదుంప ఫ్రై అయితే చేస్తున్నాను అనమాట. మంగళవారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పాలు పోస్తున్నాం కదండి, ఉల్లిపాయ అయితే తినము అందుకని చెప్పి అందులో అభిషేకం చేయించుకుంటున్నాం లాస్ట్ వారం కదా అని చెప్పి. ఇంకా ఉల్లిపాయ అయితే వేయకూడదు, పిల్లలకి కూడా వేయకూడదు అని చెప్పి బంగాళదుంప ఫ్రై ఉత్తి కొంచెం మసాలా పొడి అలాగే ఉప్పు కారం వేసేసి ఫ్రై చేసేసాను అనమాట. కలుపుకొని తినేలాగా ఉంటుంది కదా అని చెప్పి. ఇంకా పిల్లలిద్దరికీ లంచ్ బాక్స్ అయితే సర్దేశానండి. గుడికి బయలుదేరే ముందు అన్నీ సర్ది పెట్టుకున్నామంటే వచ్చిన వెంటనే టిఫిన్ పెట్టేసి పిల్లల్ని బస్ ఎక్కించేయచ్చు అని చెప్పి అనుకున్నాను. కానీ టైంకి అయితే ఇంటికి రాలేకపోయామండి. ఇంకా అన్నీ సర్దేసే ఉన్నాయి కదా, ఇలా కొన్ని కూడా రెడీ చేసేసాను. ఇద్దరిని కూడా స్కూల్ డ్రెస్సులు వేసేసి రెడీగా తీసుకెళ్ళాము గుడికి. గుడి నుంచి వచ్చిన వెంటనే టిఫిన్ పెట్టేసి పంపేయచ్చు కదా, టైం సరిపోతుంది కదా అనుకున్నాను. కానీ టైం అయితే సరిపోలేదన్నమాట. మేము గుడికి వెళ్ళే టైము తొందరగానే వెళ్ళాం, కానీ అప్పటికి పంతులు గారు అయితే నార్మల్గా గుడి ఓపెన్ చేసిన తర్వాత పూజ చేస్తారు కదా, శివాలయంలో పూజ చేసుకుంటున్నారనమాట. ఆయన పూజ అయిన తర్వాత మాకైతే చేశారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పూజ అయితే చాలా బాగా జరిగింది. నేను అక్కడ వీడియో అయితే ఏం తీయలేదు, మొబైల్ పట్టుకెళ్ళలేదనమాట, ఇంటి దగ్గరే వదిలేశాను. ఇంక ఇంటికి వచ్చే టైంకి 8:30 అయింది. త్వర త్వరగా మా హస్బెండ్ అయితే నేను తీసుకెళ్ళిపోతాను పిల్లల్ని అని చెప్పేసి ఫస్ట్ పిల్లలిద్దరికీ టిఫిన్ తినిపించేసి ఇంకా మా హస్బెండ్ కూడా పంపేశాను అనమాట. ఆయన కూడా కొంచెం పని ఉందన్నమాట ద్రాక్షారంలో, అందుకని చెప్పి ఆయన కూడా టిఫిన్ తినేసి పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోయారు. వంటది చేసేసే ఉంచాను కాబట్టి వచ్చిన తర్వాత పెద్ద హడావిడి లేదండి. పిల్లలిద్దరికీ టిఫిన్ తినిపించేసి స్కూల్కి అయితే పంపేశాను అనమాట. పిల్లల్ని మా ఆయన్ని సాగనంపేసి ఇంక లోపలికి వెళ్ళి టిఫిన్ చేసుకుని టీ అయితే తాగాలి. చాలా లేట్ అయిపోయింది, 9, 9:30 అయిపోయింది అనమాట అప్పటికి టైము. ఇంకా నా ముగ్గు ఎలా ఉందో చెప్పండి. ఇంకా అలా లోపలికి వెళ్ళిపోయి టిఫిన్ అయితే చేసుకోవాలండి. ఫుల్ ఆకలిస్తుంది, తెల్లవారుజామున లేస్తే ఆకలిస్తుంది కదా ఎవరికైనా. ఇంకా పూజ అయ్యే టైంకి పిల్లల్ని పంపేసి హమ్మయ్య అనుకుంటూ ఇంకా వేడి వేడిగా బొంబాయి రవ్వ ఉప్మా అయితే చేసుకుంటున్నానండి. ఉల్లిపాయ వేసుకోకుండా కొంచెం స్పైసీగా పచ్చిమిర్చి, కొత్తిమీర, ఇంకా కొన్ని మిరియాలు, జీడిపప్పు అన్ని పోపులన్నీ వేసుకొని స్పైసీగా బొంబాయి రవ్వ ఉప్మా అయితే చేసుకుంటున్నాను. ఎందుకంటే నేను ఒక్కదాన్నే చేసుకుంటున్నానండి. మా హస్బెండ్ అస్సలు తినరు అనమాట ఈ బొంబాయి రవ్వ ఉప్మా. వర్ణోక ఉప్మా అయితే తింటారు, కానీ ఈ బొంబాయి రవ్వ ఉప్మా చేస్తే ఏదో శాస్త్రానికి 2 స్పూన్లు తింటారంతే. అందుకని చెప్పి ఈ బొంబాయి రవ్వ ఉప్మా అసలు నేను ఎక్కువ చెయ్యను, వర్ణోక ఉప్మా ఎక్కువ చేస్తూ ఉంటాను అనమాట. మా వాడు తింటాడు, మా వాడు నేను తినాలి. మళ్ళీ వాడికి తిన్నా కానీ పోపులు అన్నీ ఏరుతూ కూర్చుంటాడు, దాంట్లో సగం ఉప్మా పోపుల రూపంలో పక్కకి వెళ్ళిపోతుంది అనమాట. అందుకని చెప్పి ఇంకా వాడు సరిగ్గా తినడు, ఈయనకేమో ఇష్టం ఉండదని చెప్పి ఆ బొంబాయి రవ్వ ఉప్మా జోలికే వెళ్ళను నేను. కానీ ఈరోజు నేను ఒక్కదాన్నే కదా అని చెప్పి నా కోసం కొంచెం స్పెషల్గా జీడిపప్పులు ఎక్కువ వేసుకొని చేసుకున్నాను. టేస్ట్ అయితే మటుకి స్పైసీగా ఎంత బాగుందంటే అంత బాగుంది. ఉప్మా అంతా చట్నీ వేసుకుని లాగించేసాను ఫుల్గా. తినేసి ఇంకా కొత్తిమీర పచ్చడి చేద్దాం మధ్యాహ్నం నుంచి. పిల్లలకైతే బంగాళదుంప ఫ్రై పెట్టేశాను కదండి, వాళ్ళకి సరిపోయింది అలాగా. ఇంకా మా ఇద్దరికి ఏదైనా చేసుకోవాలి కదా అని చెప్పి ఏదైనా కూర అంటే మళ్ళీ ఆనియన్స్ వేయాలి, అందుకని చెప్పి పప్పు వండుదామా అంటే ఇద్దరికీ కదా ఎక్కువైపోతుంది, మళ్ళీ సాయంత్రం టిఫినే చేయాలి కదా ఎక్కువైపోతుంది అని చెప్పి ఇంకా కొత్తిమీర పచ్చడి చేస్తే సాయంత్రం టిఫిన్లో కూడా ఉంటుంది కదా అని చెప్పి ఇంకా కొత్తిమీర అయితే శుభ్రం చేస్తున్నాను అనమాట. ఇంకో పక్క టీ అయితే పెట్టేసుకున్నాను. ఆ టీ మరిగేలోపు కొత్తిమీర కట్టలన్నీ శుభ్రం చేసేసుకోవచ్చు కదా అని చెప్పి ఇంకా కొత్తిమీర అయితే శుభ్రం చేస్తున్నానండి. టీ మరిగిపోతుంది కదా అని చెప్పి మళ్ళీ పరుగు పరుగునొచ్చి టీ అయితే వడకపెట్టుకుంటున్నాను అనమాట. నాకు టీ ఎలా పెట్టుకుంటాను అంటే తాగేది కొంచెం అయినా సరే అది కొంచెం చిక్కగా ఉండాలన్నమాట. పల్చగా ఉంటే అస్సలు టీ మానేయన్నా మానేస్తాను కానీ నోట్లో కూడా పెట్టుకోనండి, అంత అసలు ఇష్టం ఉండదన్నమాట. నార్మల్గా కాఫీ తాగేదాన్ని ఉదయం, ఇప్పుడు కొంచెం టీలోకి వచ్చానమాట. కొంచెం టీ అలవాటు చేసుకోవచ్చు కాఫీ మానేసి అని చెప్పి టీలోకి వచ్చానమాట. ఆ టీ కూడా కొంచెం కొంచెం మోతాదు తగ్గిస్తూ వస్తున్నానండి. ఒక చిన్న గ్లాస్ తాగేలాగా ఉంటానన్నమాట. మామూలుగా అయితే పెద్ద గ్లాస్ తాగుతున్నాను, ఇంకా అలా కాదని చెప్పి చిన్న గ్లాస్ తాగుదాము అని కొంచెం కొంచెం అలవాటు అయితే తగ్గిస్తున్నాను. అంత గ్లాస్ చూసి మీరు అంత గ్లాస్లో టీ నిండా ఉంటుందేమో అనుకుంటారు, దాంట్లో సగమే ఉంటుంది, నిండా అయితే ఉండదు. కాకపోతే నాకు చిన్న గ్లాస్లో వేసుకుంటే మూతి కాలిపోతుంది అనమాట. అందుకని చెప్పి పెద్ద గ్లాస్లో వేసుకుంటూ ఉంటాను. తాగేటప్పటికి కొంచెం లైట్గా చల్లారుతుంది అని చెప్పి. నేను అస్సలు వేడి తాగలేని టీ, నార్మల్గా గోరెచ్చగా ఉంటేనే తాగలను టీ. చాలా లేటుగా తాగుతాను, మా వాళ్ళు కూడా అదే అంటారు, టీ అంతసేపు తాగుతావేంటే బాబు అని చెప్పి. ఇంకా కొత్తిమీర అంతా శుభ్రం చేసేసి పోపు వేపేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. అది చల్లారేలోపు బట్టలు మడత పెట్టేద్దాం కదా అని చెప్పి లోపలికి వచ్చి బట్టలన్నీ కింద వేసేసి మడత పెడుతున్నాను అనమాట. ఇది 2 వాష్ల బట్టలు ఇవి. ఒక్కొక్కసారి చేత్తో ఉతుక్కుంటాను, ఒక్కొక్కసారి వాషింగ్ మిషన్లో వేస్తానన్నమాట. రెండు చేసుకుంటానండి. మొత్తం వాషింగ్ మిషన్ మీదే ఆధారపడి ఉండను, ఎందుకంటే నాకు ఊ అంటే వచ్చేసే ఒళ్ళు అనమాట. తిన్నా తినకపోయినా ఒళ్ళు మాత్రం కామన్గా వచ్చేస్తుంది, గాలి పీల్చినా వచ్చేస్తుంది. అందుకని చెప్పి కొంచెం బట్టలు అవి ఉతుక్కుంటూ నార్మల్గా మనం చేసే పనులు చేసుకోవాలి అని చెప్పి బట్టలు కూడా చేత్తోనే ఎక్కువ గుంజుకుంటూ ఉంటాను. వారానికి 2 సార్లు వాషింగ్ మిషన్లో వేస్తానన్నమాట. ఎప్పుడైనా కుదరలేదు ఉతకడానికి అనుకున్నప్పుడు వాషింగ్ మిషన్లో వేస్తూ ఉంటాను. నాకు చేత్తో గుంజుకొని పైప్లో వాటర్ కొట్టుకుని చేత్తో గుంజుకుంటాను. అలా అయితే కొంచెం బాడీ అనేది ఎక్సర్సైజ్ కింద ఉంటుంది కదా అని చెప్పి. ఇంకా బట్టలన్నీ మడత పెట్టే టైంకి పోపు కూడా చల్లారిపోయింది. మా ఆయన కూడా వచ్చేసే టైం అయిపోయింది. అందుకని చెప్పి పోపు అయితే మిక్సీలో వేసేసుకుని ఆడేసుకుంటున్నాను. కొత్తిమీర పచ్చడి అండి ఇది, చాలా బాగుంటుంది టేస్ట్, పుల్ల పుల్లగా కారం కారంగా. నేను కడుపుతో ఉండేటప్పుడు మా అత్తగారు ఏదైనా చేసి పెట్టినా అంటే కొత్తిమీర పచ్చడి చేయండి, వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని తింటాను అని చెప్పి అనేదాన్ని అనమాట. అలాగే ఎక్కువ తినేదాన్ని అండి అన్నం, నాన్ వెజ్ అయితే ఎక్కువ తినేదాన్ని కాదు ఆ టైంలో. కొత్తిమీర పచ్చడి ఇలా ఏదైనా పచ్చళ్ళు వేసుకుని తినేదాన్ని అనమాట, చాలా బాగుండేది. ఇంక ఈవేళ కూడా కొత్తిమీర పచ్చడి వేసుకుని ఫుల్గా లాగించేసాను. నెయ్యి అయితే వేసుకోలేదు, నెయ్యి మానేసాను అనమాట.
ఇంకా మా ఆయనకి నాకు పెట్టేసుకొని శుభ్రంగా భోజనం అయితే చేసేసాము. చేసేసిన తర్వాత కొంచెం ఎడిటింగ్ వర్క్ ఉంటే చేసుకున్నాను అనమాట. ఒకటి గమనించారా, ఈ వీడియో లాస్ట్ ఇయర్లో లాస్ట్ వీడియో అనమాట. లాస్ట్ డిసెంబర్ 31 రోజు వీడియో అనమాట. ఆ సంవత్సరంలో లాస్ట్ వీడియో ఇదే అనమాట. జ్ఞాపకం కింద ఉండిపోతుంది. నా ఫుల్ రొటీన్, డైలీ రొటీన్ అనమాట. ఇంకా ఎడిటింగ్ వర్క్ అది అయిపోయిన తర్వాత ఆయన వస్తూ వస్తూ కర్రపెండలం తెచ్చారండి. నాకు చాలా ఇష్టం, మా వాడికైతే ఇంకా ఇష్టం అనమాట. వాడికే ఉంచేసాను కొంచెం ముక్క తినేసి. వాడు చాలా ఇష్టంగా తింటాడు, ఫ్రిడ్జ్లో పెట్టుకుని దాచుకుని మరీ తింటాడు. రేర్గా తింటాడండి ఏవైనా కానీ, అన్ని రకాలు కడుపులో పడేసుకోడు అనమాట. మా లక్కోడు అలా కాదనమాట, ఏది ఉంటే అది కడుపులో పడేసుకుంటుంది నాకులాగా. మా వాడైతే అస్సలు కాదండి, అదంటాడు ఇదంటాడు, అస్సలు సరిగ్గా తినడనమాట. వాడితో ఒక్క తలకాయ పోటు కాదు, వాడికి నచ్చింది చేసి పెట్టాలన్నమాట, లేకపోతే అస్సలు తిండు. ఇంకా అలా అలవాటైపోయింది. కొంచెం ఫస్ట్ బేబీ కదా, మనం గారం చేసి ఏది తినకపోతే ఇంకొకటి చేసి పెట్టడం, వాడు తినేది చేసి పెట్టడం, అలా అలవాటు చేయడం వల్ల మా వాడికి అలా అలవాటు అయిపోయిందండి. కానీ లక్కోడికి అలా అలవాటు చేయలేదు, ఏది ఉంటే అది తినడం అలవాటు చేసిన వలన నాకు తిండి దగ్గర లక్కోడు తినేదాని దగ్గర అస్సలు ఇసిపించదనమాట. స్కూల్లో మేడం అలాగే చెప్తున్నారు, చక్కగా పెట్టింది, నీట్గా తింటదండి, తినను ఇలాగా అలాగా అందు అని చెప్తున్నారు. అలా అలవాటు చేసిన వలన నాకు లక్కోడు గురించి కొంచెం ఇబ్బంది లేదనమాట. ఎందుకంటే ఆ ఫుడ్ కూడా వెళ్ళకపోతే తనకి చాలా ఇబ్బంది అవుతుంది. ఏదైనా సరే తింటది కాబట్టి, ఫుడ్ అది తీసుకుంటుంది కాబట్టి అంత ప్రాబ్లం ఉండదన్నమాట. ఫుడ్ బాగా పెట్టమని చెప్పారండి డాక్టర్స్, అన్నీ కూడా మంచి హెల్తీ ఫుడ్స్ పెట్టమని చెప్పారు. ఇక్కడ చూడండి అరుస్తుంది స్కూల్ నుంచి వచ్చి, ఎందుకు అంటే బయటికి వెళ్ళి కేక్ కొనుక్కుంటానన్నది, నేనేమో వద్దని చెప్పాను. బయటికి పని ఏంటి ఇప్పుడు, కొట్టు దగ్గరికి వెళ్ళి అయ్యి కొనుక్కుంటున్నావు రోజు అని తిడుతున్నానని చెప్పి నా జట్టు పీస్ అని చెప్తుంది అరుస్తుని. వాళ్ళ డాడీ ఉన్నారు పక్కన, అందుకనే ఆ ధైర్యం అనమాట. అస్సలు మాట అన్నెవరు కూతుర్ని, పోనీలే పోనీలే అని తీసుకెళ్ళిపోతారనమాట. కానీ అలవాటు చేయకూడదు కదా బయట ఫుడ్స్ ఎక్కువ, అందుకని చెప్పి నేను కంట్రోల్ చేస్తూ ఉంటాను. ఇక్కడ చూడండి నేను తుడుస్తున్నానని చెప్పి పైకి ఎక్కి నుంచుంది. ఎన్ని తెలివితేటలు అంటే బుర్ర అంతా తెలివితేటలే. ఇంకా నేనైతే బయట వాకిళ్ళు లోపల వాకిళ్ళు అయితే నా పనులు చేసుకోవడం స్టార్ట్ చేశాను. మ్యాక్సిమం నాకు లోపల బయట అంతా కంప్లీట్ అయ్యేటప్పటికి గంట టైం పడుతుందండి. ఇంతకుముందు నేను అంటే ఈ వీడియోస్ అవి లేనప్పుడైతే పిల్లలు వచ్చే టైంకి నా పని అంతా అయిపోయేదన్నమాట. ఇప్పుడు కొంచెం ఎడిటింగ్ చేసుకోవడం, ఈ వీడియోస్ పెట్టుకోవడం, షార్ట్స్ పెట్టుకోవడం, ఇంకా లాంగ్ వీడియోస్ ఎడిటింగ్ చేసుకోవడం, ఇవన్నీ మూలన కొంచెం లేట్ అయిపోతుంది నా పనులన్నీ కూడా. లక్కోడు వచ్చిన తర్వాతే స్టార్ట్ చేయడం అవుతుంది, లేకపోతే పిల్లలు 5 గంటలకు వచ్చేవారు, లక్కోడైతే 5:30కు వస్తుంది, మా వాడైతే 6 గంటలకు వచ్చేవాడు అనమాట. వాళ్ళు వచ్చే టైంకి నేను అన్ని పనులు చేసుకుని వాళ్ళ దగ్గర కూర్చొని చదివించేదాన్ని. మా వాడైతే ప్రైవేట్కి వెళ్తున్నాడు కానీ ఇంకా లక్కోడికైతే చదివించడం అయితే అవుతుందండి, ఆ టైంకి అవుతుందన్నమాట. 6, 6:30 కల్లా నా పనులన్నీ కంప్లీట్ అయిపోతాయి. బయట పనులు, లోపల పనులు, సామాన్లు తోమడం అన్నీ అయిపోతాయి అన్నమాట. తర్వాత లక్కోడికి స్నానం చేయించి అప్పుడు చదివిపిస్తాను.
ఇంకా రోజైతే మర్నాడు న్యూ ఇయర్ కదా, హాలిడే కదా అని చెప్పి వదిలేసాను. ఇంకా స్నానం చేపించేసి కొంచెం టిఫిన్ అయితే వేసేసాను అనమాట. నేను కూడా న్యూ ఇయర్కి ఏం ముగ్గులు పెట్టాలి ఏంటని చెప్పి మొబైల్లో చూసుకుంటూ కూర్చున్నాను. కానీ అంత ఇంట్రెస్ట్ లేదనమాట పెట్టాలి అని చెప్పి. బయట వాళ్ళు అటుపక్క వాళ్ళు ఇటుపక్క వాళ్ళు పెట్టుకుంటున్నారు, మన గుమ్మమే కొంచెం బోసిగా ఉంటుంది పెట్టకపోతే అని చెప్పి వెళ్ళి పెట్టాలి అనుకున్నాను తప్ప అంత ఇంట్రెస్ట్ లేదు న్యూ ఇయర్కి రాయాలి పెట్టాలి అని చెప్పి. ఏదో చిన్న ముగ్గు వేసేసి వచ్చేయచ్చులే అనిపించింది. కానీ అందరూ పెట్టుకుంటారు, మన గుమ్మమే ఎలా ఉంటుంది అన్న ఫీలింగ్ ఒక పక్కన అనమాట. ఇంకా అందుకని చెప్పి ఇంకా డిన్నర్కి రాగి దోశలు అయితే వేసేస్తున్నానండి. దోశ పిండి ఉందన్నమాట, దోశ పిండిలో రాగి పిండి కలిపేసి దోశలు అయితే వేసేసాను అనమాట. ఇంకా దోశలు వేసేసి పిల్లలకి మా ఆయనకి పెట్టేసి నేను కూడా తినేసి అప్పుడు స్టార్ట్ చేద్దాము అలే అని చెప్పి లక్కోడిని పడుకోబెట్టకుండా స్టార్ట్ చేశాను. అంటే ముగ్గులు పెట్టడం, నేను పెడతాను, నేను రాస్తాను, నేను రుద్దుతానని చెప్పి నా వెనకాల రెడీ అవుతుంది అనమాట. అందుకని చెప్పి లక్కోడిని టిఫిన్ తినిపించేసి పడుకున్న తర్వాత మేము తిన్న సామాన్లు అన్నీ కూడా తోమేసుకుని అప్పుడు నేను ఈదిలోకి వచ్చి ముగ్గు పెట్టడం స్టార్ట్ చేశాను అనమాట. కొంచెం ఇది ఈజీగా అనిపించింది, అందుకని చెప్పి ఇంకా ఇదైతే తీసుకున్నాను అనమాట. ఫస్ట్ అయితే సుద్దతో గీసేసుకున్నాను, మొత్తం డిజైన్ అంతా గీసేసుకొని అప్పుడు ఒక పక్క నుంచి రంగులు కొంచెం వాటర్ వేసేసి కలిపేసి బ్రష్తో వేసేసానండి. మాది గచ్చే కాబట్టి. ఇప్పుడైతే కొంచెం న్యూ ఇయర్ కాబట్టి చిన్న డిజైన్ వేసి వదిలేసాను కానండి, పండగకి అయితే అలా కాదు, మొత్తం అంతా వాకలంతా కూడా ముగ్గులు పెట్టాలి, అంతా కూడా ముగ్గులు పెట్టాలి. అప్పుడైతే కారు కూడా తీసేయమని అదంతా కూడా ముగ్గులు పెట్టుకుని రావాలన్నమాట. ఇంకా చూడండి, హోమ్ టూర్ హోమ్ టూర్ అంటున్నారు కదా, బయట నుంచి ఎలా ఉంటుందో మా ఇల్లు అయితే కొంచెం చిన్న క్లిప్లో అయితే చూపిస్తున్నాను. హోమ్ టూర్ వీడియో కూడా త్వరలోనే వస్తుంది, కొంచెం టైం ఇవ్వండి. ఇంకా ముగ్గులు పెట్టేసి లోపలికి వెళ్ళి పడుకునే టైంకి ఆల్మోస్ట్ దగ్గర దగ్గరగా 12 అయిపోయిందండి. ముగ్గులు అయితే 11 గంటలకే అయిపోయినాయి. లోపలికి వెళ్ళి కొంచెం మొబైల్ అది చూసేటప్పటికి 12 అయిందనమాట. ఇలా ఉందండి నా రొటీన్ అయితే. December 31 last yearలో last video అనమాట. ఎలా ఉంది కామెంట్ చేయండి. ఇంకా ముగ్గు ఎలా ఉందో కూడా చెప్పండి. ఇంతే ఈ వీడియో, మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.